ఏమండి మీ బట్టలు కూడా సర్దేశాను అని అనన్య రోహిత్కి చెప్తూ ఉంటుంది బట్టలు సర్దావా ఇంట్లో సిచ్యువేషన్ ఇలా ఉంటే ఇప్పుడు హనీమూన్కి అవసరమా అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు అయ్యో హనీమూన్కి కాదండి దర్శన్ వాళ్ళు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయారు కదా మనం కూడా వెళ్ళిపోదామండి అని అనన్య చెప్తూ ఉంటుంది దర్శన్ అంటే చెప్తే వినే పరిస్థితుల్లో లేడు దర్శన్కి చెప్పలేక సైలెంట్గా ఉన్నాము మీకేమైందమ్మా మీరు ఇక్కడ అంతా బాగానే ఉన్నారు కదా ఎందుకు మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళటం అని కోటేశ్వరరావు అంటూ ఉంటాడు అవునమ్మా అనన్య అని లీలావతి అంటూ ఉంటుంది అయ్యో నా కాన్సెప్ట్ మీకు అర్థం కావట్లేదు అత్తగారు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మనల్ని ఎన్ని మాటలన్నాడు ఎంత ఘనం అవమానించాడు అందుకే అన్ని మాటలని వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు కదా మనం మాత్రం ఈ ఇంట్లోనే ఉంటే వాళ్ళ అన్న మాటలు నిజమవుతాయి కదండి అందుకే మనం కూడా ఇంట్లో నుంచి అన్ని సర్దుకొని వెళ్ళిపోదాం అత్తయ్యగారు మీరు కూడా వెళ్ళి మీ సల్లగే సర్దుకోండి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ఒక్క నిమిషం ఆగండమ్మా అనన్య వెళ్ళాలనుకుంటే నువ్వు వెళ్ళిపో మేమైతే ఎక్కడికి రాము అని రోహిత్ చెప్తూ ఉంటాడు అదేంటండి మీకు పౌరుషం లేదా రోషం లేదా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది పౌరుషం రోషం అన్నీ కూడా మాకు ఉన్నాయి ఈ కుటుంబం వైపు ఎవరైనా వేలెత్తి చూపిస్తే వాళ్ళకు తగిన బుద్ధి చెప్పటం మాకు తెలుసు అమ్మ తిట్టిందను నాన్న అరిచాడనో తమ్ముడు తెలియక ఏదో మాట్లాడాడనో ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోవాలని మేము అనుకోము నువ్వు కూడా మా తల తెక్క వేషాలు వేయకుండా సర్దిన లగేజ్ని లోపల పెట్టు ఇప్పటికే దానికి మా పిన్ని ఎంతో బాధపడుతుంది మనం మా పిన్నికి ఓదార్పు కావాలే కానీ తలపోటు కాకూడదు అని రోహిత్ అనన్యకు చెప్తూ ఉంటాడు నా మొగుడు నువ్వు ఇలా ఉంటే నేను ఈ ఇంటికి విలన్ అవుతాను నా క్యారెక్టర్ అంతా డ్యామేజ్ అయిపోతుందే అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు సరైన దర్శన్ కొత్త కాపురం కోసమని కొత్త ఇంటి దగ్గరకు వస్తారు ఇక దర్శన్ సరే పట్టించుకోకుండా ఇంట్లోకి వెళ్తూ ఉంటే యావండి ఒక్క నిమిషం ఏంటి అలా వెళ్ళిపోతున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది మరి వెళ్ళ వెళ్ళాలి కిటికీలోంచి దూరి వెళ్ళాలా అని దర్శన్ సరే అడుగుతూ ఉంటాడు చి ఏంటండి మీ చిలిపి కిటికీలో నుంచి దూరి ఎలా వెళ్తారు లగేజ్ తీసుకెళ్ళాలని చెప్తున్నాను అని సరైన దర్శన్కి చెప్తూ ఉంటుంది పెద్ద బ్యాగ్ మీది చిన్న బ్యాగు నాది అని సరైన చెప్పడంతో పెద్ద బ్యాగును దర్శన్ పట్టుకుంటాడు చిన్న బ్యాగును సరైన తీసుకొని గుమ్మం దగ్గరకు వెళ్తారు ఇక దర్శన్ సరాసరి లోపలికి వెళ్ళబోతూ ఉంటే ఏమండి ఒక్క నిమిషం కొత్త కాపురం మొదటిసారిగా ఇంట్లో అడుగు పెడుతున్నాము ఒక్క నిమిషం ఆగండి చెప్పులతో కాదు లోపలికి వెళ్లాల్సింది కుడికాలు పెట్టి చెప్పులు లేకుండా వెళ్దామండి అని సరైన చెప్తూ ఉంటుంది నీకు మూడు రోజుల్లో విడాకులు ఇచ్చి నిన్ను పుట్టింటికి పంపిద్దామని ఇక్కడికి తీసుకొచ్చాను కుడికాలు పెడితే మాత్రం నీ కాపురం చక్కబడిపోతుందా ఏంటి అని దర్శన్ మనసులో అనుకొని శరణ్య చెప్పిన విధంగానే కుడికాలు పెట్టి లోపలికి వెళ్తాడు శరణ్య ఇల్లు చూడగానే అబ్బా ఇల్లు ఎంత బాగుందోనండి నాకు చాలా బాగా నచ్చింది అని శరేణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది ఇల్లు బాగా నచ్చిందా అయితే ఇల్లంతా దొర్లు అని దర్శన్ చెప్తూ ఉంటాడు ఇక శరణ్య దర్శన్ బుగ్గకిచ్చి చి చిలిపి ఇల్లు ఎంత నచ్చితే మాత్రం అలా ఇల్లంతా దొర్లేస్తారా ఏంటి మొహం కోపంగా పెట్టుకున్నా కూడా జోకులు మాత్రం భలే వేస్తారు అలా దొర్లితే నా బట్టలు పాడైపోవు అని చెప్పి సరైన చెప్తూ ఉంటుంది ఇంకా దర్శన్ వెళ్తూ ఉంటే ఒక్క నిమిషం ఆగండి అలా వెళ్ళిపోతే ఎలా ఇంట్లోకి కావలసిన సరుకులన్నీ తీసుకురావాలి కదా అసలే కొత్త కాపురం పాలు పొంగించాలి అని శరణ్య చెప్తూ ఉంటుంది నేనా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు మీరు కాకపోతే ఇంకెవరు తెస్తారండి కావాల్సిన లిస్ట్ అంతా వాట్సాప్లో పంపిస్తాను త్వరగా వెళ్ళి తీసుకొని రండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది మూడు రోడ్ల ముచ్చటికి ఇంత హడావుడి చేస్తుంది శరణ్య ఎప్పటికీ ఈ ఇంట్లో నాతో కలిసి ఉండాల్సింది నువ్వు కాదు నా షమీరా అని దర్శన్ మనసులో అనుకుంటూ బయటికి వెళ్ళిపోతాడు Y que se reña. కిచెన్లో నుంచుని మీరు ఎన్ని కుట్రలు చేసి మీ మనసులో నుంచి మీ జీవితంలో నుంచి నన్ను బయటికి పంపించాలని చూసినా నేను మాత్రం ఎప్పటికీ మీ జీవితంలో కలిసి సంతోషంగా ఉండాలనే కోరుకుంటానండి అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక అప్పుడే శరణ్య ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది అత్తయ్య గారు ఫోన్ చేస్తున్నారు అని శరణ్య మనసులో అనుకొని దర్శన్ ఎక్కడైనా ఉన్నాడా వింటున్నాడా అని చూసుకుంటూ బయటికి వస్తుంది ఇక దర్శనం లేకపోవడంతో ఫోన్ లిఫ్ట్ చేసి హలో అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది అమ్మ శరణ్య ఇల్లు చేరుకున్నారా అని ఆనందపెరవి అడుగుతూ ఉంటుంది ఇప్పుడే చేరుకున్నా అత్తయ్య అని సరైన చెప్తూ ఉంటుంది అమ్మ సరైన దర్శన్ ఏమన్నా ఏం మాట్లాడినా నీ ఆన్సర్ మాత్రం స్పోర్టివ్గా ఉండాలి వాడు అన్న మాటలను మనసులో పెట్టుకొని బాధపడొద్దు నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు నీకు కావలసిన నీడ్స్ అన్ని పంపిస్తాను జాగ్రత్త అని ఆనంద భరవి చెప్తూ ఉంటే సరే అత్తయ్య గారు అని సరైన చెప్తూ ఉంటుంది అమ్మ సరైన నేను నిన్ను ఎంత కనిపెట్టుకొని ఉన్నా నీ జాగ్రత్తలో నువ్వు ఉండు ప్రమాదం ఎటు రావచ్చు జాగ్రత్తగా ఉండు అని భైరవి చెప్తూ ఉంటుంది మీ దీవెనలో నాకు ఉన్నాయి నాకు ఎలాంటి ప్రమాదం జరగదు జాగ్రత్తగానే ఉంటాను అత్తయ్య గారు అని సరేని చెప్తూ ఉంటే సరే ఉంటాను అని ఆనంద భైరవి ఫోన్ కట్ చేస్తుంది ఇక మరోవైపు అనన్య టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది ఇక అప్పుడే షమీరా అనన్యకు ఫోన్ చేసి సరేనే దర్శన్ ఇంటి నుంచి వెళ్ళిపోయారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది అనన్య కోపంతో వెళ్ళిపోయారు అని చెప్పి చెప్తూ ఉంటుంది నువ్వు స్కెచ్ వేశావు భలే వేశావు అనన్య అని షమీర అంటూ ఉంటుంది ఇక అయితే మనం అనుకున్నది అనుకున్నట్టుగానే జరుగుతుందనమాట అని షమీర అనన్యతో అంటూ ఉంటుంది స్కెచ్ వేసింది నేను కాదు ఆ ఆనంద భైరవి సరేన్యా దర్శన్ను హనీమూన్ లాగా కావాలనే ఇంట్లో నుంచి బయటకు పంపించిందంట నేను వేసిన ప్లాన్ చిత్తైందని చెప్పి ఆ ఆనంద భైరవి నన్ను చూసి పక్కపకమని నవ్వింది అని అనన్య సమీరకు చెప్తూ ఉంటుంది హనీమూన్ ట్రిప్పా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి సమీర అడుగుతూ ఉంటుంది ఏం చెయ్యాలో అర్థం కాక పిచ్చి పట్టి నా జుట్టు నేనే పీక్కుంటున్నాను అని అనన్య షమీరకు చెప్తూ ఉంటుంది మరి నేనేం చేయాలి అని చెప్పి షమీర అడుగుతూ ఉంటుంది నీకు కూడా జుట్టు ఉంది కదా పీక్కో అని అనన్య షమీరకు చెప్తూ ఉంటుంది అనన్య పిచ్చి పట్టిందా ఏంటి అలా మాట్లాడుతున్నావు అని చెప్పి షమీర అడుగుతూ ఉంటుంది మనం ఎన్ని స్కెచ్లు వేసినా అవి తిరిగి మనకే వచ్చి తగులుతున్నాయి ఇప్పుడు ఆనంద భైరవి చేతిలోకి మనం వెళ్ళిపోయాము ఆమె అనుకున్నదే జరిగిపోతుంది అని అనన్య షమీరకు చెప్తూ ఉంటుంది అనన్య నువ్వేనా అలా మాట్లాడేది అని షమీర అడుగుతూ ఉంటుంది అవును కదా నేను తగ్గకూడదు కదా నేను ఎట్టి పరిస్థితిలో తగ్గకుండా మాట్లాడాలి కదా అని చెప్పి అనన్య మనసులో అనుకుంటుంది ముందు వేరు కాపురం పెట్టిన వాళ్ళు ఎలా ఉన్నారో తెలుసుకోవాలి నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని అనన్య ఫోన్ కట్ చేస్తుంది ఇక శరణ్య పాలు పొంగిస్తూ ఉంటుంది పాలు పొంగటంతో శరణ్య సంతోషపడుతూ ఉంటుంది అబ్బా ఎంత బాగా పాలు పొంగాయో మా కాపురం కూడా ఇలాగే సంతోషంగా సాగిపోవాలి అని చెప్పి శరణ్య దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది ఇక అప్పుడే పని మనిషి వచ్చి అమ్మగారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది తదాస్తు అని శరణ్య మనసులో అనుకొని వెంటనే పని మనిషి దగ్గరకు వెళ్ళి ఎవరు కావాలి నీకు అని చెప్పి అడుగుతూ ఉంటుంది మీరు ఈ ఇంట్లోకి కొత్తగా కాపురానికి వచ్చారంట కదా పని మనిషి కావాలని కబురు పెడితే వచ్చాను అని పనమ్మాయి చెప్తూ ఉంటుంది ఎవరు కబురు పెట్టారు అని శరణ్య అడుగుతూ నేనే పెట్టాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు అదేంటండి మనం ఉంది ఇద్దరం మన పనులు మనం చేసుకోవాలి కానీ పని మనుషులు ఎందుకండి నేను హ్యాపీగా మీకు వండి పెడతాను ఇంటి పనులు చేస్తాను ఇంక మనకి పని మనిషి అవసరం లేదు వెళ్ళు అని చెప్పి సరేనా పని మనిషికి చెప్తూ ఉంటే భార్యలందరూ ఇలాంటి పనులు చేస్తుంటే మా పని మనుషులు పని ఏం కావాలో ఏంటో అని పనమ్మాయి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఏమండి ఈ రోజు నుంచి నేను చక్కగా మీకు వండి పెడతాను మీరు కడుపు నిండా తినాలి తినను అని చెప్పేసి మీరు మూతి వంకర కళ్ళు వంకర పెట్టినా కూడా ఉపయోగం లేదు ఎందుకంటే మీకు బయట ఫుడ్ పడదు ఖచ్చితంగా నేను చేసిన ఫుడ్ తినాల్సిందే అని చెప్పి సరైన చెప్తూ ఉంటుంది నీతో కలిసి ఉండటమే నాకు ఇష్టం లేదు నువ్వు చేసిన భోజనం నేను తినాలా అని దర్శన్ అంటాడు చెప్పాను కదండి మీకు ఆప్షన్ లేదు తినక తప్పదు అని సరైన చెప్తూ ఉంటుంది అయితే చచ్చినట్టు నువ్వు చేసిన భోజనమే తినాలన్నమాట అని దర్శన్ చెప్తూ ఉంటాడు అంతేనండి ఒక్క నిమిషం ఆగండి సూపర్ మార్కెట్కి వెళ్ళి సరుకులు కూరగాయలు తీసుకొని రండి అని సరైన దర్శన్కి చెప్తూ ఉంటుంది నేనా అని దర్శన్ అంటూ ఉంటాను మనకి ఈ పనులన్నీ చేయటానికి పని మనిషి లేదు కదండి అని శరణ్య బొంగమూతి పెడుతుంది ఇదేంటే ప్లేటు ఇంతలా పినాయించావు పని మనిషి వస్తే నువ్వే కదా పంపించావు అని చెప్పి దర్శన్ అంటాడు అవును కదా అని చెప్పి సరైన అంటుంది అయినా మన పనులు మనమే చేసుకోవాలండి మీరు ఇలాంటి పనులన్నీ చేస్తే నేను ఇంట్లో వంట పని చేసుకొని ఇల్లు శుభ్రంగా ఉంచుతాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది ఇదిగోండి సరుకులకి బ్యాగు వెళ్ళి తీసుకొని రండి అని శరణ్య దర్శన్కి బ్యాగ్ ఇస్తుంది ఇక దర్శన్ శరణ్య వైపు కోపంగా చూసుకుంటూ వెళ్తూ ఉంటాడు ఇక మరోవైపు కాంచన భర్త చెట్లకు నీళ్లు పెట్టుకుంటూ కాంచన ఫోటోని చూసుకుంటూ వసే కంచు ఎక్కడ చచ్చావే అని చెప్పి అంటూ ఉంటాడు ఇక మరోవైపు కాంచన కూడా బయటికి వచ్చి ఈ చుంచు నా కొడుకు ఎక్కడ చచ్చాడో ఏంటో బయటికి వెళ్దామంటే భయంగా ఉంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది అప్పుడే కాంచన ఫోన్ రింగ్ అవుతుంది కాంచన ఫోన్ మాట్లాడుకుంటూ బయటకు వెళ్తుంది అప్పుడు కాంచన భర్త కాంచనను చూసేస్తాడు ఓసే కంచు ఈ ఇంట్లోనే ఉండి ఇన్ని రోజులు మాస్క్ మేడం లాగా నన్ను మోసం చేస్తావా నీ సంగతి చెప్తాను నువ్వు ఈ ఇంట్లోకి అసలు ఎలా ఎంట్రీ అయ్యావు ఎంట్రీ స్ నీకు ఎలా వచ్చింది ఈ ఇంట్లో ఏదో కథ నడుస్తున్నానని నాకు అర్థమైంది ఇక నీకు క్లైమాక్స్ సీన్ వచ్చేసిందే నీ సంగతి చెప్తాను అని చెప్పి కాంచన భర్త మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక మరోవైపు రోహిత్ అటుగా వెళ్తూ ఉంటే ఆనందభరివి నానా రోహిత్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది ఏంటి పిన్ని అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు థ్యాంక్స్ రోహిత్ అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది థ్యాంక్సా ఎందుకు పిన్ని అని రోహిత్ అడుగుతూ ఉంటాడు సరైన విషయంలో నాకు సపోర్ట్గా ఉన్నందుకు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది అదేంటి పిన్ని మీ అడుగుల్లో అడుగులు వేయటమే మా ఆచరణ మీరు పెంచిన పెంపకానికి ఆ మాత్రం విలువ ఇవ్వకుండా ఎలా ఉంటాము అని రోహిత్ చెప్తూ ఉంటాడు పిన్ని సరే నేను దర్శన్ను ప్లాన్ చేసి మరీ ఇంట్లో నుంచి బయటకు పంపాము మన ప్లాన్ వర్కౌట్ అవుతుందా అని రోహిత్ ఆనంద భైరవిని అడుగుతూ ఉంటాడు వర్కౌట్ అవ్వాలి సరైన దర్శన్ ఈ ఇంట్లో మళ్ళీ సంతోషంగా అడుగు పెట్టాలి అని చెప్పి ఆనందపరవి చెప్తూ ఉంటుంది ఏం చేస్తారో చేయండి మీకు సపోర్ట్గా నేను ఉంటాను పిన్ని అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు సరేనా చాలా మంచి అమ్మాయి శరణ్య లాంటి అమ్మాయి దర్శన్కి భార్యగా రాయ రావటం దర్శన్ అదృష్టం కానీ దర్శన్ ఫూలిష్గా ఆలోచిస్తున్నాడు పిన్ని అని రోహిత్ చెప్తూ ఉంటాడు అవుందనా అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది సరే పిన్ని మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా నా హెల్ప్ తీసుకోండి అని చెప్పి రోహిత్ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు అనన్య ఇదంతా కూడా చాటుగా ఉండి వింటూ ఉంటుంది ఓరినా మొగుడో పెళ్ళానికి సపోర్ట్గా ఉండాల్సింది పోయి పిన్నికి సపోర్ట్గా ఉంటా అంటున్నావా చెప్తాను నీ సంగతి ఈ ఎమోషనల్స్ ఎథిక్స్ అంటూ ఈ ఫ్యామిలీని పట్టుకొని తిరుగుతున్నావు కదా మీ ఎమోషనల్స్ మీ ఎథిక్స్ ఎలా ఉన్నా నాకు పర్వాలేదు నా కాన్సెప్ట్ మాత్రం శరణ్య దర్శన్ని విడతీయటమే అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్